ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ దీపికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం,
పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ దీపికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం,
పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
వరదరాజు రెడ్డి గారిని తమ సందేశం వినిపించవలసిందిగా.
కోరుకుంటున్నాను.
భాస్కర్ రెడ్డి గారు, షామీర్ గారు, మరి వార్డు నాయకులు పాలగిరి ఖాజా గారు, మిగతా మన మహమూద్ గారు, చాలా మంది నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. అందరికీ నమస్కారం. సోదరులకు, సోదరులకు అందరికీ కూడా ఆయన అండదండలతో, ఆయన యొక్క సహకారంతో మనం ఈ ఎన్నికల్లో మరింత వేగంగా తెలుగుదేశం పార్టీని ఈ నియోజకవర్గంలో గెలిపించే దానికోసం, Proddatur ఎమ్మెల్యే సీటును అత్యధిక మెజార్టీతో సాధించేదానికోసం శాసనసభ కూడా పోలేదు. అంటే వాళ్ళ అధికార పక్షానికి ఎట్లా పనికిరారు, కనీసం ప్రతిపక్షాలు కూడా పనికిరామని చెప్పి వాళ్ళకు వాళ్ళే రుజువు చేసుకొని శాసనసభ కంటే అత్యున్నత వేదిక ఈ రాష్ట్రంలో, దేశంలో ఏది ఉండదు. ప్రజా సమస్యల పరిష్కారానికి, చర్చించడానికి, ప్రభుత్వాన్ని నిలదీయడానికి, లోపాలను ఎత్తి చూపడానికి మరి ఎవరైనా కూడా ఎమ్మెల్యేలకు గెలుస్తారు. అధికారం లేకపోతే ప్రతిపక్షంలో అవన్నీ చేయాలి. కానీ ysr పార్టీ అసలు శాసనసభకే పోలేదు. అదే పొరపాటున ఒకడెవరో వాళ్ళ పార్టీ తరఫున గెలిచి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ప్రతిపక్ష పాత్ర కూడా పోషించేటువంటి ఉద్దేశం లేదు. కాబట్టి వాళ్ళకు ఓటు వేయడం అనవసరం. ఇంకొకటి కూడా ఏంటంటే, పార్లమెంటులో మనం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం పోరాడుతూ ఉంటే, విభజన హామీలు కానీ, కడప స్టీల్ ప్లాంట్ సాధన కోసం కానీ పోరాడుతూ ఉంటే, నరేంద్ర మోడీతో కుమ్మక్కై మన పోరాటంతో ఎక్కడ కలిసి నరేంద్ర మోడీతో ఇబ్బందులు వస్తాయో, కేసుల్లో ఇబ్బంది పెడతామని చెప్పి ఆయనతో కుమ్మక్కై చివరికి పార్లమెంటు సభ్యులుగా ఉంటే ఇబ్బంది అని చెప్పి పార్లమెంటు సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయడం కూడా జరిగింది. అంటే మనకు ఈ రోజు కేంద్రం నుంచి రావాల్సినటువంటి పథకాలు సాధించుకునే దానికి ఎమ్మెల్యేతో పాటు ఎంపీ సీటు కూడా చాలా అవసరం. మరి మీకు అందరికీ కూడా తెలుసు, 200 పెన్షన్ ఇస్తే రాజశేఖర రెడ్డి గారిని దేవుడు అన్నారు. ఈ రోజు 2000, 3000 కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. రైతు రుణమాఫీ కానీ, డాక్టర్ రుణమాఫీ కానీ అసాధ్యమన్నారు. మనం చేసి చూపించినాం. మొదటి దఫా 10,000కి కష్టంగా ఉంటే రెండో దఫా ఇంకొక 10,000, 20,000 పసుపు కుంకుమ కింద వేయడం జరుగుతూ ఉంది. రైతు రుణమాఫీ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత ఈ సబ్సిడీ రుణాలు ఇచ్చినాం, ఇళ్ల స్థలాలు ఇచ్చినాం, ఇల్లు ఇచ్చినాం, ఎన్నో ఇచ్చినాం. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా అమ్మా, ఇది మైనార్టీ వార్డు కాబట్టి आप लोग एक बार सोचिए, दुल्हन स्कीम के अंदर बच्चियों का शादी के वास्ते 25,000 देते हैं चंद्रबाबू नायडू साहब। वो 25,000 को अब 1 लाख बन को है वादा किए चंद्रबाबू नायडू साहब, 1 लाख शादी के बच्चे के शादी के लिए देने के भी। आप लोग हाथ अयोध्या के भी पैसा देते हैं। संक्रांति कानुका हिंदुओं के साथ एक बात देते हैं। दूसरा बात भी आपको रमजान तोहफा भी देते हैं, सबसे लोन दिलाते हैं। आप पेशवान को, इमाम को हर महीने हर महीने पैसे देते हैं। अल्लाह के लिए, समाज के लिए, मिलाने के लिए हमारा गरीब लोगों को हर मामला में अब ज्यादा मदद करने को मौका देंगे। वो मौका को सबको सलाम अलैकुम, शुक्रिया, खुदा हाफिज़।
తెలియజేసుకుంటూ సెలవు విరమిస్తున్నాము. సెలవు.
తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఓపెనింగ్కు చేసిన తెలుగుదేశం Proddatur అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి లింగారెడ్డి గారు, మిత్రుడు షామీర్ గారు, Proddatur మార్కెట్ యార్డ్ చైర్మన్ బండి భాస్కర్ రెడ్డి గారు, గంటా వెంకటేశ్వర్లు గారు, మహమ్మద్ గారు, కార్యాలయ ప్రారంభోత్సవం చేసిన మన పాలగిరి ఖాజా మోదీన్ గారు మమ్మల్ని అందరినీ పిలిపించి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మా చేత ప్రారంభించి కార్యకలాపాలన్నీ కూడా ఈ వార్డుకు సంబంధించి ఇక్కడి నుంచే జరగాలనే ఒక మంచి నిర్ణయం తీసుకొని ఎక్కడ కూర్చోవాలనే ఆలోచన లేకుండా మనం మొదలు పెట్టాలనే ఆలోచన పాలగిరి ఖాజా మోదీన్ గారు ఆఫీసు 26 వార్డులో ఏర్పాటు చేసి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడి నుంచే జరిపించాలని ఆయన ఆలోచించి తన సొంత ఇంటినే ఎవరో దాంట్లో కొంత బాడుగుకుంటే వాళ్ళని కూడా ఖాళీ చేయించి తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఓపెన్ చేసిన దానికి ఆయన అభినందిస్తూ, మీరందరూ కూడా రేపు 11వ తారీఖున అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ అసెంబ్లీ పార్లమెంటు 11వ తేదీ జరిగే ఎన్నికల్లో మరి Proddatur అసెంబ్లీ అభ్యర్థిగా మల్లెల లింగారెడ్డి గారిని, అదే కడప పార్లమెంట్ అభ్యర్థిగా సదిప్రాయల ఆదినారాయణ రెడ్డి గారిని, వీళ్ళిద్దరిని గెలిపించే దానికోసం మీరు సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి మన Proddatur పట్టణంలో మంచి మెజారిటీ తీసుకొని రావాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మీకు అందరికీ తెలుసు, పెన్షన్ 2000, 1000 నుంచి 2000 పెంచినారు, మళ్ళా 3000 కూడా పెంచుతున్నారు. మరి అదే మాదిరిగా పసుపు కుంకుమ ఒక 3 నెలల కిందట పసుపు కుంకుమ 10,000 ఇచ్చినారు, మళ్ళీ 10,000 ఇచ్చినారు. అదే మాదిరిగా రైతులకు కూడా రుణమాఫీ చేసినారు, రైతులకు ఆర్థికంగా పెట్టుబడి, వ్యవసాయానికి పెట్టుబడి ఇస్తున్నారు. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేస్తూ ఆర్థికంగా ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆర్థికంగా బాగా ఎదగాల, అందరూ కూడా సుఖశాంతులతో జీవించాలని ఒక మంచి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఈ కార్యక్రమాలన్నిటి వల్ల ప్రతి ఒక్క పెళ్లి చేసుకుంటామంటే 40,000 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా పెంచుతున్నారు. అదే మాదిరిగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మనకు చేస్తూ మన అందరి అభివృద్ధి కోసం పాటుపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనం ఆయన ముఖ్యమంత్రి అయ్యేదానికి అసెంబ్లీకి ఓటేస్తూ, మరి అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీకి చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి గారు ఎంపీ కడప అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయనకు కూడా ఓటేసి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీకందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు Proddatur గౌరవనీయులు శ్రీ మల్లెల లింగారెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.